ఈ వాలంటీర్ వ్యవస్థ మీద జరుగుతున్న అవకతవకల మీద. సో అవుట్ రైట్ గా వాలంటీర్స్ అందరినీ రిజైన్ చేయమని ఒక సందేశం ఇచ్చారు. సో మనం ఈ చంద్రగిరి నియోజకవర్గం వరకు మాట్లాడదాం. సో నిన్నటి నుంచి వాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ పెరుగుతోంది, వాళ్ళు రిజైన్ చేయాలి, ఎలక్షన్ వర్క్ చేయాలి అన్నట్టు. సో వాలంటీర్స్కి అందరికీ నాని గారి తరపున, నా తరపున, మా కుటుంబం తరపున, తెలుగుదేశం పార్టీని రిప్రజెంట్ చేసే మేము ఫ్యూచర్లో ఉండబోయేది రాబోయేది మేమే కాబట్టి మీ అందరికీ ఒక సందేశం ఇవ్వడానికి నేను వచ్చా. మా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్రణాళిక కోసమే వాలంటీర్స్ అన్నది మొట్టమొదటి సంతకం అప్పుడున్న జగన్ గారు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజే ఓపెన్ గా చెప్పుకున్నారు, ఇది మా కార్యకర్తలకే మేము ఇచ్చుకుంటున్నామని. అది ముమ్మాటికి నిజం. ఆ రోజు తీసుకున్న నిర్ణయం, ఆ రోజు పెట్టిన సంతకం ఈ రోజు ఎలక్షన్ కోసమే చేశారు వాళ్ళది. ఈ రోజు అది ప్రాక్టికల్ గా మీరు అందరూ చూస్తా ఉన్నారు. ఏంటంటే కాలం ఎప్పుడు ఒకలాగా ఉండదు అండ్ వాళ్ళు అనుకున్నట్టే జరుగుతుంది అని అనుకున్నారు వాళ్ళు. కానీ మిమ్మల్ని 5 సంవత్సరాలు మీకు జీతాలు ఇచ్చి ఈ ఎలక్షన్ కి ఉపయోగపడతారని 5 సంవత్సరాలు మీకు శాలరీస్ ఇచ్చి తీసుకుని వచ్చారు. అది ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. సో ఈ ఏ పర్పస్ కోసం అయితే వాళ్ళు మిమ్మల్ని 5 సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చారో, శాలరీస్ ఇస్తూ వచ్చారో, మెచ్చుకుంటూ వచ్చారో, ఆ పర్పస్ ఈరోజు సర్వ్ కాలేకపోతుంది. మీరు 2 months మాత్రమే ఈ పనులకు దూరంగా ఉండాలని చెప్పింది వాస్తవం. కానీ మిమ్మల్ని రిజైన్ చేయించేసేయాలి, మీ ఉద్యోగాలు పోగొట్టాలి అలాంటివి లేదు. మిమ్మల్ని రిజైన్ చేయమంటున్నది మీ పార్టీ. కానీ స్టార్టింగ్ అప్పుడు వైసీపీ కార్యకర్తలకే ఇచ్చుకుంటామన్నట్టు అది నిజమే కావచ్చు. కానీ కాలక్రమేణా ఎంతో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నేను ఈ 2 years పర్సనల్గా చాలా మందిని కలిసాను. అందులో ఇంజనీరింగ్స్ చేసిన వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ చేసినారు, ఆఖరికి బిఎడ్ అలా టీచర్ కోసం చేసిన వాళ్ళు కూడా ఏదో రకంగా నా కుటుంబానికి నేను తోడుగా ఉంటానని ఆ 5,000 రూపాయలకి జాబ్స్ చేస్తూ వచ్చారు మీరందరూ. సో it's true, మీ దగ్గర అన్ని డేటా ఉంది, అది తప్పు కాదు. అంతకుముందు మా పార్టీలో కూడా సేవలు చేసేవాళ్ళం, సేవామిత్రలని ఉండేవాళ్ళు. ఇప్పుడు మీ మీద భారీగా ఎందుకు ఈ ప్రచారం జరిగిపోయింది అంటే మీ పాలకులు అంటే పొలిటీషియన్స్ చేసిన తప్పులకి మీరు బలైపోయినారు ఈరోజు. సో రేపు ballot boxes, I mean postal ballots ఇస్తున్నారు for the first time. 85 years old aged వాళ్ళకి అండ్ వికలాంగులకి అందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్స్ ఇవ్వడానికి ఎలక్షన్ కమిషన్ ఈసారే ఫస్ట్ టైం చేస్తోంది. అందులో మన నియోజకవర్గంలో 6,000 ఓట్లు వస్తున్నాయి. కానీ వెరీ క్లియర్గా బెడ్ రిడన్ వాళ్ళకు మాత్రమే ఇవ్వండి, మిగతా వాళ్ళు వచ్చి ఓట్లు వేయచ్చు అని చెప్పారు. కానీ ఇక్కడ గత 10-15 రోజుల నుంచి మా చెవి భాస్కర్ అన్న, అంటే ఈ చంద్రగిరి ఎమ్మెల్యే, అధికారులని మీద ఒత్తిడి చేసి 6,000 ఓట్లు రైజ్ చేయమంటున్నారు. 6,000 ఓట్లు నాకే కావాలంటున్నారు, ఎందుకంటే అది స్థిరమైన ఓట్లు. సో ఈరోజు మిమ్మల్ని రిజైన్ చేయమని ఎందుకు అంటూ ఉన్నారంటే, ఎంతో మంది అవ్వాతాతలకి మీరు బిడ్డలై ఉన్నారు, ఇది నిజం. ప్రతి వ్యవస్థలో చెడు ఎంత ఉంటుందో మంచి కూడా అంత ఉంటుంది. సో మిమ్మల్ని మంచిగా వాడుకున్న వాళ్ళు ఉన్నారు, చెడుగా వాడుకున్న వాళ్ళు ఉన్నారు. చాలా మందితో వాళ్ళకి నూరు పోస్తూ వచ్చారు, భయం పెడుతూ వచ్చారు, మీరు ఓటేయకపోతే మీకు ఇది రాదు, మేము రాము అలాంటివి. సో ఈ 5 సంవత్సరాలుగా చాలా మంది పెన్షనియర్స్ మిమ్మల్ని అడాప్ట్ చేసుకున్నారు బిడ్డలుగా, ఇది మంచిదే. కానీ వైసీపీ ప్రభుత్వానికి ఉన్న ఆలోచన మాత్రం మీ ద్వారా ఆ ఓట్లన్నీ బెదిరించో బుజ్జగించో వేయించుకోవాలన్నది వాళ్ళ ఆలోచన. సో నా రిక్వెస్ట్ ఇక్కడున్న వాలంటీర్స్కి అందరికీ, మీరు ఒకవేళ వాళ్ళ మాటలు విని రిజైన్ చేస్తే రేపు మిమ్మల్ని ఎవరూ పట్టించుకోరు. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా మీరు ఒక వాలంటీర్ మీకు ఇచ్చే 5,000 రూపాయల శాలరీ అయినా మీరు రూలింగ్ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి మీకు ఎమ్మెల్యే కంటే ఎక్కువ వాల్యూ ఉంది. చెప్పాలంటే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్, వార్డు నెంబర్లు అంతా జీరో, మీరు మాత్రమే ప్రజల్లో కనిపిస్తూ ఉన్నారు. సో ఆ విలువ మీరు రిజైన్ చేస్తే మిమ్మల్ని ఎవరూ లెక్కబెట్టరు. సో నా రిక్వెస్ట్, రిజైన్ చేయకండి. మేమే వస్తున్నాం, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, మిమ్మల్ని మంచి మార్గంలో తీసుకెళ్తాం. అంటే మీరు అందరూ మంచి వాళ్ళే, మిమ్మల్ని తప్పు చెయ్యంటే చేస్తారు, చెయ్యొద్దంటే చెయ్యరు. సో ఆ జీతం తీసుకుంటున్నారు కాబట్టి ఇష్టం ఉన్నా లేకపోయినా ఎన్నో పనులు చేశారు. ఇక్కడ మా చెవి భాస్కర్ అన్న చెప్పాడనో ఇంకొకరు చెప్పారనో మీరు చేసినా చేయకపోయినా ఫరక్ లేదు. కానీ చేయకుండా ఉంటే మీకు ఒక స్థిరత్వం ఉంటుంది, మీకు ఒక ధైర్యం ఉంటుంది. ఎలాగో మనం 5,000 నుంచి 10,000 చేస్తామన్నాం. ఆ 10,000 రూపాయలు ఇచ్చేది వాళ్ళలాగా మీరు టీడీపీకే ఓటేయండి, టీడీపీకే ఓటేయండి అని మంత్రాల్లాగా జపం చేయడానికి కాదు. చాలా మంచి పనులు చేసుకుందాం, కన్స్ట్రక్టివ్గా వెళ్దాం. మీరే రేపు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇక్కడ గంజాయి అమ్ముతున్నారు. మీరే రేపు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇక్కడ అక్రమంగా ఇది ఇసుక దవ్వుతున్నారు. అలాంటి మంచి ప్రొటెక్టివ్గా గౌరవంగా నడుచుకునేటట్టు వాలంటీర్స్ అనే వాళ్ళకి మంచి స్థానం ఇస్తాం మనం. ఈ నియోజకవర్గం రాష్ట్రమంతా అదే జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో నేను, నాని గారు మీకు తోడుగా ఉంటాం. మీరు వాళ్ళ భ్రమలో పడి మీరు రిజైన్ చేస్తే, మీరు రిజైన్ చేసి రేపు వాళ్ళు ఓటింగ్కి హెల్ప్ చేయాలి, ఓకే రైట్, వాళ్ళ ఉద్దేశం అది. మీరు వయసులో చిన్న పిల్లలు చాలా మంది ఉన్నారు, స్థానికంగా ఉండే లీడర్స్ని చూసి మీరు భయపడతారు కదమ్మా. అప్పుడు ఇన్ని రోజులైతే మీరు రూలింగ్ పార్టీలో ఉన్నారు, మాకు ఒక పదవి ఉందని మీరు ధైర్యంగా ఉన్నారు.
మేము పోయి అక్కడ కంప్లైంట్ చేస్తాం, ఇక్కడ కంప్లైంట్ చేస్తామని. ఒక్కసారి మీరు రిజైన్ చేస్తే మీరు సరాసరి ఓటర్గా మిగిలిపోతారు. మీరు వెళ్ళి ఏ రకంగా ఎవరిని కూడా ప్రభావితం చేయలేరు. సో నా రిక్వెస్ట్, దయచేసి ఎవ్వరూ రిజైన్ చేయొద్దు. మీకు ఉన్నతమైన స్థానము, ఇంకా గౌరవంగా ఉండేదో, ఇంకా మనిచ్చి పనులు చేసే పనులు మనం ఫ్యూచర్లో చేద్దాం. జస్ట్ 2 మంత్స్, 2 మంత్స్ మిమ్మల్ని ఎలక్షన్ కమిషన్ దూరం పెట్టింది తప్ప మీ పైన ఏ ఆంక్షలు విధించలేదు. సో ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు అందరికీ కూడా నా రిక్వెస్ట్, దయచేసి ఈ మెసేజ్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళండి. వాళ్ళని బలి పశువులుగా చేస్తున్నారు.